హాయ్ అండి, good evening. Naidu health and wealth ఛానల్కి welcome. ఈరోజు మనం ఫైబర్ అధికంగా ఉండే ప్రోడక్ట్స్ గురించి డిస్కషన్ చేసుకుందాం.
ఈరోజు మనం ఫైబర్ ఎక్కువగా ఉండే పదార్థాలను మనం తెలుసుకుందాం. అధికంగా ఫస్ట్ వన్ పియర్స్. పియర్స్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పియర్స్ తింటే శరీరానికి కావాల్సిన ఫైబర్ అందుతుంది. ఓకేనా. సెకండ్ వన్ నా ఆవకాడో. ఆవకాడో ఆరోగ్యానికి చాలా మంచిది. ఆవకాడో ఆరోగ్యమైన కొవ్వులతో పాటు ఫైబర్ కూడా లభిస్తుంది. ఇందులో విటమిన్ సి, మెగ్నీషియం, పొటాషియం ఉంటాయి. ఆవకాడో తింటే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ వన్ స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ టేస్టీగా ఉంటాయి. ఇందులో ఫైబరు, విటమిన్ సి, మ్యాంగనీసు వంటివి కూడా ఉంటాయి. స్ట్రాబెర్రీస్ తీసుకోవడం వలన హెల్త్ చాలా బాగుంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా లభిస్తాయి. Next one oats. ఓట్స్లో ఫైబర్తో పాటుగా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఓట్స్ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గించుకోవచ్చు. Next one apples. Apples పోషకాలు ఎక్కువగా ఉంటాయి. యాపిల్స్లో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మెరుగుపడుతుంది. యాపిల్స్ తింటే శరీరానికి కావాల్సిన ఫైబర్ సులభంగా అందుతుంది. మలబద్ధకం కూడా తగ్గుతుంది. బనానా, అరటి పండ్లలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. Vitamin C, vitamin B six, potassium అరటి పండ్లలో ఉంటుంది. అరటి పండ్లు తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. క్యారెట్. క్యారెట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. క్యారెట్లో ఫైబర్ కూడా లభిస్తుంది. క్యారెట్లు తీసుకుంటే కంటి ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. Next one broccoli. Broccoli కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో పొటాషియం, విటమిన్ కే, ఫోలేట్తో పాటు ప్రోటీన్ కూడా ఎక్కువగా లభిస్తుంది.
నెక్స్ట్ వన్ అండి ఫైబరు. ఫైబరు న్యూట్రిలైట్లో ఒక ముఖ్యమైన పదార్థం, న్యూట్రల్ సప్లిమెంట్ అనమాట. ఫైబరు మన నిత్య జీవితంలో ఫైబరు ఎంతో సహకరిస్తుంది. ఇది వాటర్ సాల్యుబుల్ ఫైబర్ అనమాట. ఇప్పుడు ముందుగా చెప్పుకునేవన్నీ మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్లో తీసుకునేవి. ఇవి మాత్రం వాటర్ సాల్యుబుల్, మనం వాటర్లో పూర్తిగా డైజెస్ట్ అయ్యేది అనమాట. అందువల్ల ఇది చాలా మెరుగైంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి.
హాయ్ అండి, విన్నారు కదా ఈ ప్రోడక్ట్స్ గురించి. ప్రతి ప్రోడక్ట్స్ గురించి ఒక నాలుగైదు ప్రోడక్ట్స్ గురించి వివరించాను. అలాగే లాస్ట్లో Nutrilite కూడా, Nutrilite world is number one products Nutrilite గురించి కూడా వివరించాను. ఫైబరు మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే వాటర్ సాల్యుబుల్ ఫైబరు.
ఈ ప్రోడక్ట్స్ గురించి కూడా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, దానికి లాగిన్ అవ్వండి. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నాకు తెలిసిన కాడికి నేను మీకు హెల్ప్ చేస్తుంటాను. నేను ఒక న్యూట్రిషన్ ట్రైనర్ అనమాట. ఒక న్యూట్రిషన్ దగ్గర ట్రైనర్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ట్రైనింగ్ చేస్తాను. ఒక ఆరోగ్యం గురించి ఒక అవేర్నెస్ ఇవ్వగలరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్కి లాగిన్ అవ్వండి, నాకు మెసేజ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, కొంచెం లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you అండి. బాయ్.